శుభాకర శుద్ధాకర విశుద్ధ.
నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆయన ఏం తొలగించాలనుకున్నాడు?
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను.
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను,
అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును.
దీవించును.
నేను నీ నీ మధ్య నుండి రోగము తొలగించెదను.
నీ మధ్య నుండి నేను ఆ రోగమును తొలగించెదను.
రోగము తొలగించెదను.
మనకి ఏం తొలగిస్తాడంట?
రోగము.
రోగాన్ని తొలగిస్తాడంట. ఎంతమంది రోగంతో బాధపడుతున్నారు ఈరోజు అని అడిగాను అనుకోండి ఒకవేళ, చెప్పండి, అయ్యా అందరూ రోగాలు గుండానే అంటారు. మీకు అనుకోవచ్చు, రోగంతో బాధపడుతున్నాను కాబట్టి నా బాధ నీకేం తెలుసు పాస్టర్ గారు అని. నేను అంటాను, రోగంతో చచ్చిపోయినా మనం పరలోకానికి వెళ్తాం. కానీ నేను చెప్పే కొన్ని రోగాలు ఉన్నాయి, ఆ రోగాలతో మట్టికి చచ్చిపోతే ఎక్కడికి వెళ్దాం? బైబిల్లో ఉందా? బైబిల్లో ఉందా? నేను దేవుని చిత్తం మీద రోగాల గురించి కూడా ఒకసారి వాక్యం చెప్తాను. ఒక్క రోగాన్ని మీకు పరిచయం చేస్తాను, చదవండి. యెషయా గ్రంథము, యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదామండి.
కావున నా ప్రజలు జ్ఞానం లేక
కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబోవచ్చున్నారు, వారిలో గనులైన వారు నిరాహారులుగానున్నారు.
చెరపట్టబడిపోవచ్చున్నారు. వారిలో గనులైన వారు నిరాహారులుగానున్నారు. సామాన్యులు దప్పిచేత
ఇది అండర్లైన్ చేసుకోండి. సామాన్యులు దప్పి చేత,
దప్పిచేత జ్వర పీడితులవుతురు.
నేనంటాను సామాన్యులు ఏమైపోతున్నారంటండి?
దప్పిచేత జ్వరం.
ఆ ఇంకా బాగా అనుకుందాం, సామాన్యులకి జ్వరం వస్తుంది. సామాన్యులు కాబట్టి ఇంకా కూడా వస్తుంది అయ్యా. ఇప్పుడు పద్నాలుగు వచ్చిన కంటిన్యూ చేయండి. అందుచేతనే
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని
నీకు జ్వరం వస్తే పాతాళానికి ఏంటి నొప్పి? నీకు జ్వరం వస్తే పాతాళానికి ఏంటంటే నొప్పి. కానీ బైబిల్ చెప్తుంది, ఆ పై వచనాలు చెబుతూ, అందుచేతనే పాతాళమంట ఆ జ్వర పీడితులతో ఉన్న వారి కొరకు గొప్ప ఆశ పెట్టుకొని అమి అపరిమితముగా నోరు తెరుచుచున్నది.
పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని గొప్ప అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది.
ఆ
వారిలో గనులైన సామాన్యులను,
నాలుగు గుంపుల పేరు చెప్పాడు. అందులో ఎవరెవరు పడతారంట?
గనులను, సామాన్యులను, సామాన్యులు,
గనులు. రెండో వాళ్ళు ఎవరంటండి? ఇందాక చెప్పుకున్న సామాన్యులు ఎవరు? జ్వర పీడితులు. ఇప్పుడు ఎవరు పడతారంట? మొదటిగా గనులు, రెండవది సామాన్యులు, మూడోది ఘోష చేయువారు, నాలుగవది హర్షించువారు.
సామాన్యులు, ఘోష చేయువారును, హర్షించువారు, పడిపో
దేవుని చిత్తమైతే దీన్ని కూడా ఒకసారి చెప్పుకుందాం. కానీ రెండోది ఎవరంటండి? సామాన్యులు. సామాన్యులు అంటే ఎవరని చెప్పుకున్నాం? సామాన్యులు దప్పి చేత జ్వర పీడితుల గురు అంటున్నారు. సామాన్యులు అంటే సర్వ సమా సామాన్యంగా ఉన్నవాళ్ళు మనుషులు. మనం విశ్వాసులుగా ఉంటూ సామాన్యమైన బ్రతుకు బ్రతుకుతున్నాం. దీని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ ఒక మాట చెప్తున్నాడు. సామాన్యుల కంటండి జ్వరాలు వస్తున్నాయంట. ఏమొస్తున్నాయి? సామాన్యులకు జ్వరం వస్తేనంట వారు పాతాళానికి వెళ్ళిపోతున్నారంటండి. అయ్యో బాబోయ్, అసలే ఇప్పుడు వచ్చే సీజన్ ఏంటి? ఆ నర్స్ గారికి ఖాళీ ఉండదు, వచ్చిన వాళ్ళకల్లా పొడుతూనే. ఇక ఆలోచించండి, డాక్టర్ గారికి ఖాళీ ఉండదు, నర్సులకి ఖాళీ ఉండదు, హాస్పిటల్ ఖాళీ ఉండదు. వాతావరణం మారుతూ ఉంటే నీరసము, జ్వరాలు, టైఫాయిడ్లు, డెంగ్యూ, మలేరియా. అయ్యి బాబాయ్, జ్వరాలు ఎన్ని రోగాలు ఉన్నాయి వేగంగా. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? జ్వరముతో బాధపడే సామాన్యులట పాతాళము తీసుకొని వెళ్ళిపోతుంది అంటున్నారు. కొంచెం ఏంటో కొంచెం ఆలోచన చేయవలసిన పని ఏదో ఇక్కడ ఉంది. ఒకసారి అంటే మీ అందరికి తెలిసిన విషయమే. ఆ చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక ఆయన అంటే పేతురు గారంట, అయ్యా మీరు మా అత్తింటికి రావాలన్నాడంట. చెప్పండి, ఎక్కడికి రావాలి? వెళ్తే చెప్పండి ఏం జరిగింది అక్కడ?
జ్వరంతో బాధ.
అత్తగారు జ్వరంతో బాధపడుతున్నారు. ప్రియమైన భర్తలో ఒక సలహా చెప్పనా? ఇంట్లో ప్రశాంతంగా ఉండాలనుకుంటే అత్తను ప్రేమించువాడు ధన్యుడు. స్తోత్రం చెప్పండి. ఎవరైతే అల్లుళ్ళు అత్తను ప్రేమిస్తారో కుటుంబం అంతా సాఫీగా ఉంటుంది. తెలివైనవాడు పేతురు. అందుకని అత్తగారికి జ్వరం వచ్చిందంటే చెప్పండి ఏం చేస్తాడు? గబగబా యేసయ్య దగ్గరికి తీసుకొ యేసయ్యని తీసుకొచ్చి, అయ్యా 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 మా అత్తగారికి ఏమొచ్చేసింది? జ్వరం వచ్చింది. వెంటనే యేసయ్య ఆమె మీద చేయి వేసి ప్రార్థన చేయగా జ్వరము ఆమెను విడిపోయింది. ఒకసారి నేనేం పెద్ద సబ్జెక్ట్ చెప్పట్లేదు, మీకే చిన్న మాట చెప్తాను. జ్వరం ఎందుకు వస్తుంది? మాట్లాడలేనమ్మా, నర్సు గారు కూడా ఉన్నారు, చెప్పట్లేదు. ఆ జ్వరం ఎందుకు వస్తుంది? వాతావరణం తేడా చేసి ఒంట్లో ఒంట్లో వేడి చేసింది. అందుకే నాకు టెంపరేచర్ పెట్టుకుని ఏం చూపిస్తుంది ముందు? ఆ మరి చెప్పరే, మరి నాకు అలా చూస్తారే. కొంచెం సైన్స్ చదివేవాడికి ఎవరికైనా ఈ విషయాలు తెలుస్తుంది.
బయట చాలా వాతావరణ పరిస్థితులు, అందులో ఉన్న క్రిములు ఏమవుతాయంటే మన ఒంటికి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు అనే రెండు రక్త కణాల యొక్క అనుబంధం ఉంటుంది. ఎర్ర రక్త కణాలు రక్తం యొక్క సరఫరా, రక్తం యొక్క పెంపొందించడానికి, రక్త ప్రవాహము, అన్ని రక్తాలు పనిచేయడానికి కావాల్సిన రక్త కణాలను ఎర్ర రక్త కణాలు చూసుకుంటే ఆ ఒక సైన్యం ఉందంట మనిషి దేహములో, దాని పేరు తెల్ల రక్త కణాలు. ఈ తెల్ల రక్త కణాలు చచ్చిపోతేనే డెంగ్యూ జ్వరం వస్తుంది, అంతేనా నర్స్ గారు? ఓకే. అప్పుడే ప్లేట్లెట్స్ పడిపోయినాయి అంటారు దాన్ని మీ భాషలో చెప్పాలంటే. ఈ తెల్ల రక్త కణాలు ఎందుకు చచ్చిపోతాయి, ఎందుకు పడిపోతాయి అని అంటే, వచ్చిన వ్యాధి ఈ తెల్ల రక్త కణాల కంటే బలమైనది అయినప్పుడు కానీ, ఎక్కువైనప్పుడు కానీ, ఈ తెల్ల రక్త కణాలు పోరాడే గుణం ఉంది దానికి. ఇది పోరాడలేక చచ్చిపోయినప్పుడే ఆ లోపల ఉన్న అదే ఆ క్రిమి లోపలికి ప్రవేశించి మనిషిలో వేడిని ఉత్పత్తి చేసి ఆ వ్యక్తి మొదటి జ్వరముతోనూ తర్వాత సమస్తమైన బాధలను కలిగింపచేస్తుంది. దీన్ని నీకు మీకు చెప్పొచ్చే మాట ఏంటంటే, తెల్ల రక్త కణాలు కనుక దానిని తెగించక ఆ వ్యాధిని లోపలికి ప్రవేశింప చేస్తేనే మనిషి మంచం మీద పడితే, పాపముతో పెరుగులాడవలసిన క్రైస్తవుడు, పాపాన్ని తన దేహానికి అంటించుకోకుండా ఉండవలసిన క్రైస్తవుడు పాపానికి బానిసై పాపపు చెరలోకి వెళ్ళిపోయి ఆ త్రాగుడు, జోదము, వ్యభిచారము అంటూ నానా సంబంధమైన భయంకరమైన రోగపీడితమైన సమస్త వ్యాధులకు అతడు మిళితమైతే అతడు ఎక్కడికి వెళ్ళడంట? పరలోక రాజ్యానికి వెళ్ళడు. ఒక్క మాట చెప్పాలంటే అట్టి వాడి గురించి పాతాళమంట అపరిమితముగా ఏం చేస్తుందంట? ఆశ పెట్టుకొని నోరు తెరుస్తుందంట. నేనంటాను, ఈ బయటకు వచ్చే జ్వరము ఆ ఈ రోజు వస్తుందో రేపు మానిపోద్దేమో. బాగా బలవంతుడికైతే ఒక రోజు ఉంటుంది జ్వరం, బలహీనకైతే మూడు రోజులు ఉంటుంది. ఇంకా భయంకరమైన ఈ విషపు జ్వరం అయితే ఆరు నెలల పత్తు, అంతేనా? టైఫాయిడ్ వస్తుంది మాట్లాడరేంటమ్మా? ఓకే, ఈ ఆరు నెలల తర్వాత అయినా మళ్ళీ మనం యథావిధి అవుతాం. కానీ ఒక్కసారి పాపము నీ దేహములో ప్రవేశించిందా, పాపమునకు వచ్చు జీతము మరణమే, దాని బేటా రోగమే. కాబట్టి ఈ రోగపు పాలు కాకూడదని సర్వ మానవాళి రక్షణార్థమై ఆయన పొందిన జబ్బల చేత మీకు స్వస్థత. దేవునికి స్తోత్రం చెప్పండి. హలో యేసు మహారాజుకి. అందుకని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఆ వచనాల్లో ఉంటదండి, నీ కొరకు నా కొరకు రోగ పీడితులై పాతాళానికి వెళ్ళకూడదని చెప్పంట. నా యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నలగగొట్టబడ్డాడు, నీ కొరకు విరవగొట్టబడ్డాడు. అపరాధిని యేసయ్యా కృప చూపి సమయం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మొట్టమొదటిదంట ఆయన మనలో చెడుతనాన్ని తీసివేయాలనుకున్నాడు, తొలగించాలనుకున్నాడు. అది దైవ చిత్తం. రెండవది, మనలో రోగాన్ని, రోగ పీడితులను ఆయన తొలగించాలనుకున్నాడంట.